Hi hello, welcome back to Jai Nithya channel. ఈరోజు దద్దోజనం చేద్దామని అనుకుంటున్నాం. అందుకు కావాల్సినవి అల్లం, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పోపు సామాన్లు, పెరుగు, ఇంకా అన్నం. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో కొన్ని ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేసుకోండి. మీకు ఒకవేళ కనుక పుదీనా కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. మేమైతే పుదీనా వేసుకుంటాం, మా పిల్లలకి ఆ ఫ్లేవర్ అంటే ఇష్టం అని. ఇలా పోపు వేగిపోయాక ఈలోపు అన్నం వండేసుకొని పక్కన పెట్టేయండి. అది చల్లారాలి. అన్నం చల్లారాక దాంట్లో పెరుగు అను కొంచెం ఉప్పు వేసి కలిపేసేసి చల్లారబెట్టి పక్కన పెట్టండి. పోపు అంతా వేగిపోయాక తీసుకెళ్ళి అందులో పోపు వేసేసి ఒక 10 to 15 minutes బాగా దాన్ని కలపండి. అలా కలిపితేనే టేస్ట్ చాలా బాగుంటుంది దద్దోజనం అనేది. వేసేసి జస్ట్ అలా పై పైన కలిపేస్తే అస్సలు బాగోదు. నీట్గా కలపాలి. చూడండి, మేము చేతితో కలిపాము, ఆ విధంగానే కలపండి. చేతితో కలిపితేనే బాగుంటుంది. గరిటతో కలిపితే అక్కడక్కడ ఉండలు ఉండిపోతాయి, అన్నం ఉండలు అనేది. చూడండి, ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.